ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను kabuli chenna చేస్తున్నాను. kabuli chenna ఫ్రై ఇది చాలా healthy recipe, పిల్లలకైనా పెద్దలకైనా చాలా హెల్దీ. మీరు ఇలా చేసి పెట్టండి, చాలా tasty గా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే ఇలా మంచిగా ఉడికించుకోవాలి మెత్తగా కాబూలి చెన్నని. మళ్ళీ ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, కొన్ని ఉల్లిగడ్డలు, కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిగడ్డ, కరివేపాకు ఇలా మంచిగా వేయించుకోవాలి. కొన్ని ఉల్లిపాయలు అయితే సైడ్కి ఉంచుకోవాలి లాస్ట్లో వేసుకోవడానికి. ఇవి మంచిగా వేగిన తర్వాత ధనియాల పొడి, పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఇందాక కొన్ని మిగిల్చిన ఉల్లిగడ్డలు కూడా వేసేసి కొంచెం సాల్ట్, మీకు సరిపడా కారం వేసేసుకోండి. నేను మిర్చిలు వేయట్లేదు, కారం వేస్తున్నాను, రెడ్ చిల్లీ పౌడర్. వీటిని బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇక మనం మన ఉడికేసుకున్న కాబూల్ చెన్నను కూడా ఇందులో వేసేసుకొని కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్కి గార్నిషింగ్ కూడా వేసుకోండి. ఇలా వేసుకొని కలుపుకొని తింటే సూపర్ tasty గా ఉంటుంది. ఇది ఈవినింగ్ స్నాక్లా అయినా కానీ, పిల్లలకి టిఫిన్ బాక్స్లో అయినా కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.